MP బండి సంజయ్ పొన్నం ప్రభాకర్ మాతృమూర్తికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. హుస్నాబాద్ పట్టణ కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. బండి సంజయ్ వ్యాఖ్యల పట్ల సమీప పోలీస్ స్టేషన్లో చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయాల కోసం రాముడు పేరు చెప్పుకుంటూ స్వార్థ రాజకీయాల కోసం వాడుకునే ఏకైక స్వార్థ జీవితంలో బీజేపీ నాయకులని మండిపడ్డారు. కాబట్టి అభివృద్ధి గేయంగా పనిచేస్తున్న నాయకులపై బురద జల్లే ప్రయత్నం చేపడుతున్నారని అన్నారు. అందులో భాగంగానే రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
26/2/2024 రోజున కరీంనగర్ పార్లమెంటు మెంబర్ అయిన బండి సంజయ్ గారు ప్రజాహిత యాత్రలో కోహెడలో అలాగే చిగురుమామిడిలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అయిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారిని మీరు మీ తల్లికే పుట్టినలా అని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన బండి సంజయ్ గారు మీరు బేషరతుగా క్షమాపణ చెప్పి నేలకు ముక్కును నేలకు రాసిన తర్వాతనే మీ ప్రజాహిత యాత్రను స్టార్ట్ చేసుకోవాలి. లేని ఎడల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మిమ్మల్ని అడుగడుగునా అడ్డుకోవడం జరుగుతుంది. దీనికి పూర్తి బాధ్యత బండి సంజయ్ గారు వహించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.